8వ తారీఖున, ఈ నెల 8న ap cabinet meeting. అవును, ఆంధ్రప్రదేశ్ cabinet meeting చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు సంబంధించి మన విషయాలు అంటే మన ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే ఏం చేయబోతున్నారు, ఏం డిస్కస్ చేయబోతున్నారు అసలు. ఇటీవల ఉద్యోగ సంఘాలు ఎక్కువగా తీసుకొస్తున్న ఒత్తిడి, కొత్త PRCకి సంబంధించి చైర్మన్, అదేవిధంగా దాంతోపాటు ఐఆర్కి సంబంధించి ప్రస్తావన, దీంతోపాటు బకాయిలకు సంబంధించిన పెండింగ్ డిఏలకు సంబంధించి కూడా ప్రస్తావన తెస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మే 8వ తారీఖున మళ్ళీ cabinet meeting జరగబోతోంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే పలు కీలక విషయాలు చర్చిస్తున్నారని తెలుస్తుంది. ఆల్రెడీ విషయాలన్నీ కూడా పంపించడం అయితే జరిగింది, సిఎస్ గారు అయితే పంపించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏంటి అనే సమగ్ర సమాచారం కోసం మనందరం ఎదురు చూస్తూ ఉన్నాం. సో 8వ తారీఖున అయితే cabinet meeting అయితే జరగబోతూ ఉందన్నమాట. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏం చెప్తున్నారు ఏంటనేది కూడా మీకు ఎప్పుడు cabinet meeting పూర్తయిన వెంటనే అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.